వైసీపీ ప్రజల్నే నమ్ముకుందని, ప్రజలంతా వైసీపీ వైపు ఉన్నారని రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి అన్నారు. ఆయన పైనాపురంలో పిహెచ్సిని ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన ప్రజలను ఉద్దేశించి మాట్లాడారు. ఆయన మాట్లాడుతూ రాష్ట్రంలో ప్రజలంతా వైసీపీ వైపు ఉన్నారని, ఏ పొత్తుల్ని నమ్ముకోలేదని ఆయన పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో డిఎంఅండ్హెచ్ఓ తదితరులు హాజరయ్యారు.
గడప గడపకు మన ప్రభుత్వ కార్యక్రమం దాదాపు ఒక సంవత్సరం కాలం పాటు పూర్తి చేసిన తర్వాత ఆ రోజు మంజూరు చేసినటువంటి పనులు గ్రామాల వారీగా తిరిగి గ్రామ ప్రజలతో సమీక్షించి పూర్తయిన పనులను ప్రారంభించడం, ఏదైనా మిగిలిపోయినటువంటి పనులుంటే వాటిని కూడా మంజూరు చేయించి పూర్తి చేయించడం అనేటువంటిది ప్రధానమైనటువంటి లక్ష్యంగా ఈరోజు ఆ కార్యక్రమాన్ని ప్రతి గ్రామంలో నిర్వహిస్తున్నాం.
నోట్లో పెడుతున్నారు లోకల్.
అందులో భాగంగా ఈరోజు పైనాపురం ముస్లింవారిపాలెం గ్రామాల్లో పర్యటించి సుమారు నాలుగు కోట్ల డెబ్బై ఐదు లక్షల రూపాయలు విలువైనటువంటి అనేక అభివృద్ధి కార్యక్రమాలకు ఈరోజు ప్రారంభోత్సవాలు చేయడం. అయితే ఈరోజు అందరూ గమనించాల్సింది, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత, జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత రెండు వేల పంతొమ్మిది ఎన్నికలకు ముందు ఏదైతే ప్రజలకు హామీలు ఇచ్చాడో ఆ హామీలన్నింటినీ నిలబెట్టుకుంటూ మీ కుటుంబానికి నా హయాంలో మేలు జరిగిందంటేనే నాకు ఓటు వేయండి అని చెప్పి చెప్పి ధైర్యంగా అడగగలిగినటువంటి వ్యక్తి జగన్.
కదిలి
అందుకనే మా పార్టీకి పొత్తులు లేవు, మేము ధైర్యంగా ప్రజలకు సేవ చేశాం, ప్రజలకు అనేక రకాలైనటువంటి సంక్షేమం అభివృద్ధి అందించాం.
నోట్లో పెడుతున్నాడు అతను.
కాబట్టి మాకు ఎవ్వరితో అవసరం లేదు, మేము ఒంటరిగా పోటీ చేస్తాం, ప్రజల ఆశీస్సులు ప్రజల ఆకాంక్షల మేరకు పనిచేశాం కాబట్టి ప్రజల ఆశీస్సులు మాకుంటాయి అని చెప్పి చెప్పి ఎప్పుడు కూడా రెండు వేల పద్నాలుగులో కానీ, రెండు వేల పంతొమ్మిదిలో కానీ, రెండు వేల ఇరవై నాలుగులో కానీ జగన్మోహన్ రెడ్డి గారు ప్రజలను నమ్ముకొని పోటీ చేసేటువంటి పరిస్థితి.
సురేష్ డౌన్ చేయి.
ప్రతిపక్షంలో ఉన్నటువంటి చంద్రబాబు నలభై ఐదు సంవత్సరాల సుదీర్ఘమైనటువంటి అనుభవం, పద్నాలుగు సంవత్సరాలు ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా పనిచేశాడు, పదిహేను సంవత్సరాలు ప్రతిపక్ష నాయకుడిగా పనిచేశాడు. విపరీతమైనటువంటి అనుభవం ఉంది నాకని చెప్పుకునేటువంటి వ్యక్తి ఈరోజు ఎవరెవరు వస్తారా అని చెప్పి చెప్పుకుని ఎదురు చూసి నిన్నటిదాకా జనసేన పవన్ కళ్యాణ్తో పొత్తు కలిపాడు. మరలా బీజేపీలో పాపం వాళ్ళ దగ్గరికి వెళ్ళి సాగిలపడి మీరు కూడా రండి, అందరం కలిస్తే తప్ప నేను జగన్మోహన్ రెడ్డి గారిని ఢీకొనలేను అని చెప్పి చెప్పి ఈరోజు జనసేన, బీజేపీ, వీటితో పాటు పరోక్షంగా కాంగ్రెస్ ఎవరు వచ్చినా సరే మీరు అందరూ నాకు అండదండలు అందిస్తే జగన్మోహన్ రెడ్డి గారిని నేను ఓడిస్తాను అని చెప్పి చెప్పారు. ఈరోజు నాయకులందరూ చెప్పేటువంటి మాట చూస్తే మేము గెలవాలి, ఎందుకు గెలవాలి అనేటువంటిది ప్రజల్లో చెప్పలేక జగన్మోహన్ రెడ్డి గారు అనేటువంటి వాడిని దించేయాలి అనేటువంటిది మాట్లాడుతున్నారు తప్ప ప్రజలకు అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు అందించినందుకు జగన్మోహన్ రెడ్డి గారిని దించేయాలనా, ప్రజలకి జన్మభూమి కమిటీలాగా పక్షపాత వైఖరి లేకుండా పారదర్శకమైనటువంటి పాలన అందించడానికి జగన్మోహన్ రెడ్డి గారిని దించేయాలనా? రెండు లక్షల అరవై వేల కోట్ల రూపాయలు డీబీటీ నాన్ డీబీటీ ద్వారా ఈరోజు ప్రజలకు అందించిన దానికి జగన్మోహన్ రెడ్డి గారిని తీసేయాలనా? లక్ష ఎనభై వేల కోట్లు దాదాపుగా డీబీటీ ద్వారా నేరుగా మధ్యలో దళారులు కానీ ఎవ్వరి ప్రమేయం లేకుండా జగన్మోహన్ రెడ్డి గారు బటన్ నొక్కితే లబ్ధిదారుల ఖాతాలో జమ అయిన దానికి తీసేయాలనా? మూడు వేల రూపాయల పెన్షన్ మాట ప్రకారం ఇస్తూ పేదవాడింటికి పెన్షన్ నడిపిస్తున్నందుకు జగన్మోహన్ రెడ్డి గారిని తీసేయాలనా? రేషన్ సరుకులు ఇంటికి పంపిస్తున్నందుకు జగన్మోహన్ రెడ్డి గారిని తీసేయాలనా? రేపు మందులు కూడా ఇంటికి పంపించాలనేటువంటి ఆలోచన చేస్తున్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారిని తీసేయాలనా? ఎందుకు తీసేయాలనేటువంటి దాని మీద సమాధానం లేనటువంటి పరిస్థితి. అందుకనే ప్రజలందరూ కూడా ఈరోజు ఆలోచన చేస్తున్నారు, మన కుటుంబానికి ఎవరి వల్ల మేలు జరిగింది అని చెప్పి చెప్పి ఆ ఆలోచన విధానం ప్రకారం జగన్మోహన్ రెడ్డి గారికి మద్దతు ఇచ్చేటువంటి పరిస్థితి ఉంది. దానివల్లనే ఏ సర్వే చేపట్టినా సరే ఎక్కడా ఈ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారికి తిరుగులేదు.